ఉన్నది, ఒక ఆమె వచ్చింది, ఇప్పుడు చిన్న పిల్లలు పట్టుకొని వచ్చింది. ఆమె ఆస్తి ఎంతో నాకు తెలియదు, కానీ ఆ ఇంట్లో ఎంతమంది ఉన్నారో తెలియదు. కానీ ఒక్కొక్క మనిషి మీద 1,25,000 అప్పు చేసి పెట్టిండు కేసీఆర్. 1,25,000 అప్పు చేసి పెట్టిండు. ఇంతకుముందు నన్ను ఆ రామారెడ్డి మండలంలో నన్ను 200 రూపాయలు అడుక్కున్నాను కూడా 1,25,000 అప్పు ఉంది. అది తెలియదు అప్పు ఉందని, అంటే ఉన్నది చెప్తున్నా. అయితే ఇవి ఎక్కడి నుంచి వస్తాయి మీకు తెలుసా? ఇగో తాగబోయించిన కాడ వస్తాయి. పెట్రోల్ కాడ, పెట్రోల్ పోయించుకుంటే ఎంత ఇస్తాను? సైకిల్ మోటార్ లేని ఊరు నా ఇల్లు నాది. ఎలా వెహికల్ లేని ఇల్లు లేదు. పొలం కాడికి పోవాలన్నా సైకిల్ మోటార్ తిత్తాండు, సర్దిదేని పోయినా సైకిల్ మోటార్ తిత్తాండు. చివరికి నేను అనద్దు కదా సార్, నేను ఆ మాట అనద్దు, బయటికి పోతే కూడా తిత్తాండు సైకిల్ మోటార్ అంటాను. రోజుకు 1 లీటర్ పెట్రోల్ పోసుకున్నా కూడా నీకు తెలుసా 110 రూపాయలు పెట్రోల్ అంతేనా? 110 రూపాయలు పెట్రోల్కు లీటర్. 1 లీటర్ పెట్రోల్ నువ్వు పోసుకుంటే రాష్ట్ర ప్రభుత్వాలు కేసీఆర్కి ఎంత ఇస్తావు తెలుసాను? 37 రూపాయలు 50 పైసలు ఇస్తావు. ఎంత ఇస్తాను? 37 రూపాయలు 50 పైసలు ఇస్తావు. మోడీ గారి సర్కార్కి ఎంత ఇస్తావు తెలుసా నీకు? 19 రూపాయలు 55 పైసలు ఇస్తావు. అంటే అసలు పెట్రోల్ ధర 50 రూపాయలు, కొసరు కన్నుల పనులదేమో అంతకంటే ఎక్కువ ఉన్నది. ఇక ఆయన అంటాడుగా, అంటే నీకు ఇంకో విషయం తెలుసు, ఎక్కడ లేదు ఇంత ధర పెట్రోల్ ధర. అన్ని రాష్ట్రాలలో భారం పడిందని చెప్పి కొంత తగ్గించుకుంటే ఇక్కడ మాత్రం తగ్గించాడు ఆయన. ఆయన అంటాడు దీని ధర నేను అంటున్నా, లిక్కర్ ధర ఎవరు పెంచుతారే? ఎవరు పెంచుతారు? రాష్ట్ర ప్రభుత్వం పెంచుతుంది. ప్రతి పైసా వాళ్ళకే వస్తుంది.